హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా ఎండ్ వరకు చూసేసేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. నా డే అయితే అలా బ్రహ్మముడి సీరియల్తో స్టార్ట్ అయిందనమాట. అయితే నేను వచ్చేసి ఈ సీరియల్ చూడడం స్టార్ట్ చేసిన. అప్పుడప్పుడు బోర్ కొడుతుంది పొద్దున్నే. అయినా నాకు అలవాటే లేండి, ఖచ్చితంగా ఏదో ఒకటి సాంగ్స్ పెట్టుకొని అయినా లేదా ఏదో ఒకటి అట్లా బ్యాక్గ్రౌండ్ రన్ అవుతుంటే నా పని నేను చేసుకుంటా అనమాట. అయితే మీరు అనుకోవచ్చు ఏంది లైట్స్ వేయలేదని, అక్కడ మా తమ్ముడు పడుకొని ఉంటాడండి. అందుకని ఓన్లీ నేను కిచెన్ లైట్ ఒక్కటి వేసుకొని నా పనులు నేను చేసుకుంటా అనమాట. ఆల్రెడీ చిన్న లైట్ వస్తుంది కదా. ఇంకోటి ఏంది అంటే ఇక లైట్ ఫోకస్ వచ్చిందనుకో, మా పాప బెడ్రూమ్లోకి ఆ ఫోకస్ పడ్డదనుకో మళ్ళీ మా పాప నిద్రలేస్తుంది. ఇదంతా ఎందుకని చెప్పి నేను ఓన్లీ కిచెన్లో లైట్ వేసుకొని నా పనులు నేను చేస్తాను అనమాట. అయితే ఆ రోజు ఎందుకో తెలియదు కానీ మా ఇంట్లో అయితే ఒకటే కరెంటు పోయిందంటే, మా ఇంట్లో కాదు మా ఏరియాలో ఒకటే కరెంటు పోయిందనమాట. ఎన్నిసార్లు పోయిందో అసలుకి. ఇక తీరా అంత అయిపోయింది, పని అంతా అయిపోయింది. ఇంకా చట్నీ పడదామంటే కరెంట్ రావట్లే. ఇంక వామ్మో ఇట్లా కాదులే లేట్ అవుతుందని మా బావ ఇక బర్ర బర్ర కారం పొడను మామిడికాయ చట్నీ వేసుకొని ఇడ్లీలు తిన్నాడు. ఆయన తిన్నాక కరెంట్ వచ్చింది. ఇక మా తమ్ముడే మంచిగా చట్నీతో తిన్నాడు. అయినా కానీ మళ్ళీ చట్నీ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అందుకని చెప్పి మళ్ళీ మా బావ ఒక ఇడ్లీ అయితే తిన్నాడు అనమాట చట్నీ కోసం. ఎంతైనా నేను పల్లి చట్నీ మస్తు చేస్తాను అనమాట. ఆ చట్నీ తిన్నా కానీ మళ్ళీ తినాలని చట్నీ మీదకి లాగిద్ది అనమాట. ఇది వచ్చేసి టమాటా పులావ్, ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ అయితే ట్రై చేయాల్సిన రెసిపీ, మస్తు ఉంది. నైట్ టైంలో అప్పటికప్పటికి తినాలనిపిస్తే మాత్రం ఆ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. నా డే అయితే ఇట్లా గడిచిపోతుందనమాట. ఎందుకనో ఏమో వ్యూస్ తగ్గుతున్నాయి. మరి నా వీడియోస్ ఏమన్నా మీకు నచ్చట్లేదో ఏమో. ఏదో ఒకటి మంచి మంచిగా చేస్తాను. మీరు ఏదైనా చెప్తేనే కదా దాన్ని బట్టి నేను కంటెంట్ తీసుకొని చేస్తా. లేదంటే ఇక నాకు తోచిన దాంట్లో నేను చేస్తున్నా. మరి ఇంకా ఎందుకు వ్యూస్ పెరగట్లేదో అర్థం కావట్లేదు. సబ్స్క్రైబర్స్ కూడా ముగ్గురు తగ్గిపోయారు, ఎందుకో ఏమో. ఇది వచ్చేసి మా సాల్వి పాప ఫ్యాన్స్ మా సాల్వి పాపకి కేక్ పంపించారనమాట, మా బాబు వాళ్ళ ఆఫీస్ వాళ్ళు. అయితే అసలు చూడండి ఎట్లా ఎగ్జైట్మెంట్తో తింటుంది. అయితే హైలైట్ ఏంటంటే ఇది నైట్ మళ్ళీ కేక్ అడిగితే పెట్టినా అనమాట. ఫస్ట్ పెట్టినప్పుడు మంచిగా తినేది, రెండోసారి పెడితేనే బన్న ఒకటి తిని వదిలేసింది అనమాట. అది వద్దంట, బన్న అయితే అస్సలు వద్దంట, క్రీమ్ క్రీమ్ తిన్నది వదిలేసింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఎండ్ వరకు చూసేసేయండి. ఇంకోటి వచ్చేసి రేపు మా ఏరియాలో నిమగ్నం, వినాయకుడి నిమగ్నం ఎలా చేశానో ఎలా చేశారో చూపిస్తాను రండి. ఖచ్చితంగా రేపు మిస్ కావద్దు. బాయ్, అంతే ఈ వీడియో.